తెలుగు భాష ప్రాముఖ్యతను తెలిపేందుకు, తెలుగు భాషను సాధించేందుకు ఉద్యమం నడిపినటువంటి గిడుగు రామ్మూర్తి గిడుగు వెంకట రామ్మూర్తి జయంతి సందర్భంగా తెలుగు భాషా దినోత్సవాన్ని నిర్వహిస్తున్న నేపథ్యంలో తెలుగు భాషా దినోత్సవం పాడేరు పలు పాఠశాలల్లో ఘనంగా నిర్వహించారు. సుండ్రుపుట్టు వద్ద ఉన్న భారతీయ విద్యా కేంద్రం వద్ద శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో పాఠశాల విద్యార్థులకు తెలుగు భాషపై ప్రత్యేక అవగాహన కల్పిస్తూ పురాతన వంటి ఆటలు, నాటి కాలం ఆటలు, పోటీలు వంటి నేర్పిస్తూ, అప్పట్లో ఆడిన పలు రకాల ఆటలను ఆడిస్తూ తెలుగు భాషపై పూర్తి స్థాయిలో పట్టు సాధించేలా, తెలుగు భాష ప్రాముఖ్యతను తెలిసేలా భారతీయ విద్యా కేంద్రంలో పలు ఆటలను విద్యార్థులకు ఆడించారు. అనంతరం తెలుగు భాష ప్రాముఖ్యతను వారికి వెల్లడించారు. పాఠశాలలో ఉన్న తెలుగు ఉపాధ్యాయులతో పాటు పలు పలు పాఠ్యాంశాలు నేర్పుతున్నటువంటి ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆచారి మాట్లాడుతూ, తెలుగు భాషపై పూర్తి స్థాయిలో విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు, అంతరించిపోతున్న నాటి ఆటలు, నాటి సంస్కృతులు విద్యార్థులకు తెలిపేందుకు తమ పాఠశాలలో విద్యార్థులకు తెలుగు భాషా దినోత్సవం రోజున పలు రకాల ఆటల పోటీలు, తెలుగు ప్రాముఖ్యతను తెలియజేసే పాఠ్యాంశాలు వెల్లడించామని ఆయన తెలియజేశారు.
వచ్చాము అంటే ఎందుకు చేస్తున్నాము? తెలుగు భాష అంటే ఏమిటి? భాష అంటే ఏమిటి? లాంగ్వేజ్. Very good. ఇంకా తెలుగు భాష అంటే ఏదైనా భాష అనగానే मन का भाव प्रकट करने का, हिंदी में क्या, हिंदी में बोलता है, मन का भाव प्रकट करने का भाषा को वो భాష कहते हैं. అంటే మనసు యొక్క మనిషి యొక్క భావాన్ని తెలియజేసేదే భాష. మనం ఇతరులతో మాట్లాడేటప్పుడు యా- వాళ్ళకి అర్థమయ్యే రీతిలో మన భావాన్ని ప్రకటించడమే భాష. ఇటువంటి భాషలలో అనేక భాషలు ఉన్నాయి, కానీ మన తెలుగు భాష గురించి ఈరోజు మనము మాట్లాడుకుందాం.